Hi aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో మరొక లేటెస్ట్ డైలీ కరెంట్ అఫైర్ని ఇప్పుడు మనం చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. జార్ఖండ్ రాష్ట్రాన్ని కొనియాడిన లేదా పొగిడిన, కొనియాడిన WHO. Jharkhand రాష్ట్రాన్ని కొనియాడిన WHO. ఆ WHO అంటే మనకి తెలిసిందే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. ఏప్రిల్ 7, దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే ఏప్రిల్ 7, 1948లో ఏర్పాటు చేశారు. దీని యొక్క ప్రధాన కార్యాలయము జెనీవా, స్విట్జర్లాండ్లో ఉంది, స్విట్జర్లాండ్. దీని యొక్క డైరెక్టర్ జనరల్ ప్రస్తుతం టెడ్రోస్ అథనామ్ గ్యాబ్రియోసిస్. ఆయన ఇథియోపియా దేశానికి చెందినటువంటి వారు. 2025 జనవరిలో అమెరికా సభ్యత్వాన్ని రద్దు చేసుకుని వెళ్ళిపోతే, 2025 ఫిబ్రవరిలో అర్జెంటీనా సభ్యత్వాన్ని రద్దు చేసుకొని వెళ్ళిపోయింది. అయితే జార్ఖండ్ రాష్ట్రాన్ని WHO ఎందుకు కొనియాడింది అనేదాన్ని ఇప్పుడు మనం చూద్దాం. అంటే రేపు ప్రశ్న మీకు ఎలా క్వశ్చన్ ఇవ్వచ్చు కాంపిటేటివ్ ఎగ్జామ్లు అంటే, ఇటీవల ఏ రాష్ట్రాన్ని WHO ప్రశంసించింది అని అడుగుతాడు. జార్ఖండ్. ఇటీవల జార్ఖండ్ రాష్ట్రాన్ని WHO ఈ క్రింది ఏ అంశం పైన ప్రశంసించింది అని కూడా ప్రశ్న అడగవచ్చు. అందుకోసమని ఒకసారి చూద్దాం. ఒక ల్యాండ్ మార్క్ స్టడీ విడుదలైంది. ఆ ల్యాండ్ మార్క్ స్టడీ ఎవరు చేశారు అంటే ఒక సర్వేని ఐసిఎంఆర్ చేసింది. ఐసిఎంఆర్, WHO అంటేనే మెడికల్ రిలేటెడ్ కాబట్టి Indian Council of Medical Research. జార్ఖండ్లో ఈ ఐసిఎంఆర్ ద్వారా ఒక సర్వే జరిగింది. ఆ సర్వే దేనిపైన జరిగింది అంటే క్షయవ్యాధి పైన జరిగింది. క్షయవ్యాధి, దీన్ని మనం సింపుల్గా ట్యూబర్క్యులోసిస్, టీబీ అని పిలుస్తాం. టీబీ కేర్ అంటే జార్ఖండ్ రాష్ట్రంలో క్షయవ్యాధి ఉన్న వారి పట్ల ఎలాంటి శ్రద్ధ చూపిస్తుందో ఆ సర్వే ఐసిఎంఆర్ ద్వారా చేస్తే ఆ సర్వేని WHO కొనియాడింది. ఈ సర్వే 2023 గ్లోబల్ హెల్త్ గ్లోబల్ హెల్త్ లాన్సెట్ అనే పత్రికలో ప్రచురించబడడం జరిగింది. The Lancet Global Health in 2023లో జార్ఖండ్లో చేసినటువంటి ఆ సర్వే పేరు ఏమిటంటే రేషన్స్. ఆ సర్వే పేరు రేషన్స్ అనే సర్వేని టీబీ వ్యాధిగ్రస్తుల పైన చేశారు. అంటే ఈ రేషన్స్ అంటే రెడ్యూసింగ్ యాక్టివేషన్, are అంటే రెడ్యూసింగ్, ఏ అంటే యాక్టివేషన్, టి అంటే tuberculosis of by improvement of nutritional, చాలా చాలా important, nutritional status, nutritional status. ఇది రేషన్స్ అంటే. ఈ రేషన్స్ అనేది చేయడం వలన, ఆ రాష్ట్ర వ్యాప్తంగా చేయడం వలన టీబీ పేషెంట్లని ఈజీగా ఐడెంటిఫై చేసి వారికి, టీబీ పేషెంట్స్కి ఇంప్రూవ్డ్ ట్రీట్మెంట్ అవుట్కమ్స్, భారీగా ట్రీట్మెంట్ చేసే అవకాశం కల్పించింది. న్యూట్రిషనల్ సపోర్ట్, వారు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో కూడా సూచించడం జరిగింది. అంతేకాకుండా వారి మరణాల సంఖ్యను కూడా తగ్గించడంలో కీలక పాత్ర పోషించింది అని చెప్పి ఐసిఎంఆర్ ద్వారా జార్ఖండ్ రాష్ట్రంలో రేషన్స్ అనేటువంటి ఒక సర్వేని, ఒక స్టడీని WHO అత్యద్భుతంగా కొనియాడింది. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది, గుర్తుపెట్టుకోండి. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.